అందరికీ నమస్కారం అండి. రేపు బుద్ధ జయంతి లేక బుద్ధ పౌర్ణమి లేక వైశాఖ పూర్ణిమ, దీనినే మహావైశాఖ బుద్ధ పౌర్ణమి అని పేరుతో కూడా పిలుస్తారు. ఎంతో పవిత్రమైన ఈ బుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. ఎంతో పవిత్రమైన ఈ రోజున ఎలాంటి ఆధ్యాత్మిక పనులు చేసినా విజయం సాధిస్తారని నమ్ముతారు. గౌతమ బుద్ధుడు భూమండలం ప్రభువైన సనత్కుమారులు పరమ గురువులు పరంపర మధ్య వారిదిగా ఉన్నాడని, అందువల్లే వైశాఖ పూర్ణిమ బుద్ధ పౌర్ణమిగా ప్రసిద్ధి చెందింది. బుద్ధుని జీవితంలో వైశాఖ పూర్ణిమ 3 సార్లు అత్యంత ప్రాముఖ్యతను వహించింది. కపిలవస్తు రాజు శుద్ధోదనుడు మహామాయలకు ఓ వైశాఖ పౌర్ణమి నాడు సిద్ధార్థుడిగా జన్మించాడు. మరో వైశాఖ పూర్ణిమ నాడు జ్ఞానోదయం పొంది సిద్ధార్థుడు బుద్ధుడిగా మారాడు. మరొక వైశాఖ పూర్ణిమ నాడు నిర్వాణం చెందాడు. తల్లి చనిపోవడంతో గౌతమి అనే మహిళ సిద్ధార్థుని పెంచిందని, అందుకే గౌతముడు అనే పేరు వచ్చిందని చరిత్రకారులు చెబుతున్నారు. గౌతముణ్ణి బుద్ధుడిగా చేసిన బోధి వృక్షానికి పూజ చేసే ఆచారం ఈ మహానీయుని జీవిత కాలంలోనే ప్రారంభమైంది. బుద్ధుడు బస చేసి ఉన్న రోజులలో ఒకనాడు భక్తులు పూలు తీసుకురాగా ఆ సమయంలో గౌతముడు ఎక్కడికో వెళ్లారు. బుద్ధుని దర్శనం కోసం భక్తులు చాలాసేపు వేచి చూసి ఎంతటికీ రాకపోవడంతో నిరుత్సాహంతో పుష్పాలను అక్కడే వదిలి వెళ్ళిపోయారు. దీనిని గమనించిన జేతవన విహారదాత ఆనంద పిండకుడు పూజకు వినియోగం కాకుండా పుష్పాలు నిరుపయోగం కావడంతో అతనికి నచ్చలేదు. అనంతరం బుద్ధుడు వచ్చిన వెంటనే ఆనంద పిండకుడు ఈ విషయం వివరించాడు. ఆయన లేనప్పుడు కూడా పూజ సాగడానికి అక్కడ ఏదైనా వస్తువును ఉంచి వెళ్ళవలసిందిగా కోరాడు. శారీరక అవయవాలు పూజకు అంగీకరించని బుద్ధుడు బోధివృక్షం పూజకు అనుమతించాడు. తన జీవితకాలంలోనూ తదనంతరము ఈ ఒక్క విధమైన పూజ సాగడమే తనకు సమ్మతమైనదని చెప్పాడు. అప్పటి నుంచి జేతవన విహారంలో ఒక బోధి వృక్షాన్ని నాటి పెంచడానికి ఆనందుడు నిర్ణయించాడు. గయలోని బోధి వృక్షం నుంచి విత్తనం తెప్పించి నాటారు. అప్పుడు ఒక గొప్ప ఉత్సవం సాగింది. కోసల దేశపు రాజు తన పరివారంతో వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. వేలాది బౌద్ధ భిక్షకులు తరలివచ్చారు. ఆనాటి నుంచి బోధి వృక్ష పూజ బౌద్ధులకు ప్రత్యేకమైంది. ఏడాదికొకసారి వైశాఖ పూర్ణిమ నాడు సాగించడం ఒక ఆచారంగా మొదలైంది. బౌద్ధ మతం వ్యాపించిన అన్ని దేశాలలో వైశాఖ పూర్ణిమ నాడు బోధి వృక్ష పూజ సాగుతుంది. ఆనాడు బౌద్ధులు బోధి వృక్షానికి జెండాలు కట్టి దీపాలు వెలిగించి పరిమళ జలాల్ని పోస్తారు. హీనయాన బౌద్ధ మతాన్ని అవలంబించే బర్మాలో ఈ ఉత్సవం నేటికీ సాగుతుంది.
కొన్ని ప్రాంతాలలో బుద్ధ పౌర్ణమిని అత్యంత వైభవంగా నియమ నిష్టలతో చేస్తారు. రోజు మొత్తం సాగే ఈ ఉత్సవంలో మహిళలు పరిమళ జలభాండాన్ని తలపై ధరించి బయలుదేరుతారు. మేళతాళాలు, దీపాలు, జెండాలు పట్టుకు వస్తారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి బయలుదేరి సమూహాలుగా సాయంకాలానికి ఒక చోట కలుసుకుంటారు. అత్యంత వైభవంగా సాగిన ఈ ఊరేగింపు బౌద్ధాలయానికి వెళ్తుంది. దేవాలయంలోకి ప్రవేశించి మూడుసార్లు ప్రదక్షిణ చేస్తారు. కుండల్లో ఉన్న జలాలను వృక్షం మొదట పోస్తారు. దీపాలు వెలిగించి చెట్టుకి జెండాలు కడతారు. ఈ విధంగా ఎంతో పవిత్రమైన ఈ బుద్ధ పౌర్ణమి రోజు బుద్ధుడిని, అదే విధంగా బోధి వృక్షాన్ని ఎంతో నియమ నిష్టలతో ఈ విధంగా పూజ చేసుకుంటారు. ఎంతో పవిత్రమైన ఈ బుద్ధ పౌర్ణమి రోజు మనసారా ఆ బుద్ధుడిని స్మరించి ఓం నమో నారాయణాయ.